మనం ఈ సమస్యల్ని పరిష్కరించుకోవాలి అనేటువంటి అంశం మీద ఆర్ఎంపీ డాక్టర్స్ మీరందరూ కూడా ఇక్కడికి ఈ సమావేశానికి రావడం అన్నది ఇది చాలా స్వాగతించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను.
స్క్రీన్ మీద కరెక్ట్.
ఎందుకంటే సాధారణంగా పెద్దలు చెప్పినటువంటి మాట, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిహి అని చెప్పి పెద్దలు చెప్పారు. సాధారణంగా దీని అర్థం ఏమిటంటే వ్యాధి బారిన పడినటువంటి శరీరం ఏదైతే ఉందో అది శవంతో సమానం. అటువంటి శవానికి వైద్య సౌకర్యాన్ని అందిస్తూ మందు అందించినటువంటి వైద్యుడు ఎవరైతే ఉన్నారో ఆయన భగవంతుడితో సమానం అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. ఇక్కడ మనం కేవలం పట్టణాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద స్పెషలిస్ట్ వైద్యులకి మాత్రమే కాకుండా, నిపుణులకి మాత్రమే కాకుండా ఆర్ఎంపీ డాక్టర్లకు కూడా ఈ యొక్క ఆలోచన ఏదైతే ఉందో వర్తిస్తుంది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. ప్రధానంగా ఏమిటంటే రూరల్ ఏరియాస్లో మీ యొక్క సేవలు మరింత ఎక్కువగా అందుతున్నటువంటి సందర్భం. కాంటాక్ట్ పాయింట్, మొదటి కాంటాక్ట్ పాయింట్ ఎవరైనా గ్రామాల్లో ఉన్నారంటే అది ఆర్ఎంపీ డాక్టర్లు అని చెప్పి మనందరికీ తెలుసు. ఉదాహరణకి మా అత్తగారు ఇప్పుడు లేరు, వారు పరంపదించారు ఎనభై ఐదు సంవత్సరాలకి. కానీ వారు గ్రామంలోనే నివసించేటువంటి వారు. ఎప్పుడూ కూడా మా దగ్గరికి వచ్చి మా దగ్గరికి వచ్చి ఉన్నారు అంటే గట్టిగా ఒక వారం రోజులు లేదా పది రోజులు మాత్రమే ఉండేవారు. ఆ తర్వాత నేను కారంచేటుకు వెళ్ళిపోతాను, గ్రామానికి వెళ్ళిపోతాను అని గొడవ గొడవ చేస్తే కొన్ని సందర్భాల్లో మాకు చెప్పి వెళ్ళేవారు, కొన్ని సందర్భాల్లో మాకు చెప్పకుండానే బస్సు ఎక్కి వెళ్ళిపోయేవారు. ఎప్పుడైనా వారికి ఏదన్నా ఇబ్బంది కలిగితే, చివరిలో వారు చనిపోయింది లివర్ సిరోసిస్తో అయినా, అంతకు ముందు ఏదన్నా చిన్న చిన్న దగ్గు, జ్వరం, అటువంటి తలకాయ నొప్పి ఏదొచ్చినా సరే వారిని రండి మీరు హైదరాబాద్కి, మీకు ఒకసారి చెకప్ చేయిస్తామంటే, అబ్బే లేదమ్మా నేను రాను, మా ఊళ్ళో నారాయణరావు ఉన్నారు ఆయన దగ్గరికి వెళ్తాను, మాకు చాలు.